ఈ ప్రొడక్ట్ని కొనుక్కొని నా కష్టాలు నేనే కొని తెచ్చుకున్నట్టు అయింది. మినీ sewing machine Meesho నుంచి ఆర్డర్ చేశాను. ప్రొడక్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఈ కిట్లో అయితే మనకి టోటల్గా ఒక చిన్న machine పాటు ఇలా ఒక చిన్న స్టాండ్ వచ్చింది. దీంతో పాటు పెడల్ ఒకటి, ఇది రెండు ప్లగ్ పిన్స్ అయితే వచ్చాయి. అండ్ వీటితో అన్నిటితో పాటుగా మనకి ఒక ఫోర్ బాబిన్ కేసెస్ కూడా ఇచ్చారు. ఫోర్ బాబిన్ కేసెస్ ఇంకా రెండు మిషన్ నీడిల్స్ కూడా వచ్చింది. దాంతో పాటుగా ఫైనల్ గా ఇలా ఒక మనకి ఒక టూల్ కిట్ కూడా ఉంది. ఈ టూల్ కిట్ లో ఏమున్నాయంటే ఒక చిన్న సిజర్ అయితే ఉంది, సిక్స్టీన్ నీడిల్స్ ఉన్నాయి, ఒక వన్ మీటర్ టేప్ కూడా వచ్చింది. చూడండి ఎంత బాగుందో బ్లూ కలర్ లో. అండ్ ఫైనల్ గా మనకి థర్టీన్ కలర్స్ థ్రెడ్స్ కూడా ఇచ్చారు. చేత్తో తిప్పుతూ కాలుతో తొక్కాలి అనే టెన్షనే లేదు. ఈ బటన్స్ అయితే ఇచ్చారు. దీంట్లో మధ్యలో బటన్ తో మనకి ఆన్ అండ్ ఆఫ్ ఆపరేటింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ బటన్ తో అయితే ఇక్కడ మనకి ఫుట్ అండ్ పెడల్ దగ్గర మనకి లైట్ అయితే వెలుగుతుంది ఫస్ట్ బటన్ తో. అండ్ ఈ లాస్ట్ బటన్ కి వస్తే ప్లస్ మైనస్ అంటే మనం దీంతో స్పీడ్ అయితే కంట్రోల్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక స్టిచ్ చేస్తున్నాను. ఇలా మనకి స్టిచ్ వేసుకుంటూ ఇలా బటన్ తోనే మనం ఆన్ ఆఫ్ ఆపరేటింగ్ అయితే చేసుకోవచ్చు. చిన్న లైట్ కూడా ఉంది, కరెక్ట్ గా స్టిచ్చింగ్ పైనే మనకి ఫోకస్ పడుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఉండి తీరాల్సిన ప్రొడక్ట్ ఇది. చిన్న చిన్న మైనస్ స్టిచెస్ వేసుకోవడానికి అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది.